Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాజకీయాలు మాకు తెలుసు, తెగేదాకా లాగకండి. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై నిరాధారమైన ఆరోపణలు అర్ధరహితమని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి అన్నారు. వింజమూరులోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో కంభం విజయరామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఉదయగిరి సమగ్ర అభివృద్ధి అందరి లక్ష్యమని పేర్కొన్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్పై నిరాధారమైన ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాజకీయాలను రసకందాయంలోకి లాగకండి అని, అనవసరంగా అవాకులు చవాకులు పేలొద్దని, రాజకీయాలు మాకు కూడా తెలుసని హెచ్చరికలు జారీ చేశారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ గొంగటి రఘునాథరెడ్డి, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చెల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి చెల్లా శ్రీనివాసులు యాదవ్, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి, సీనియర్ నాయకులు గువ్వల కృష్ణారెడ్డి, గణపం సుదర్శన్ రెడ్డి, జూపల్లి రాజారావు, మంచాల శ్రీనివాసుల నాయుడు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు బండార సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయంగా రకరకాల వాళ్ళు మాట్లాడుతున్నాయి, పట్టించుకోకూడదు. మీరు అటు ప్రజలకు, ఈ యొక్క పార్టీలకు అనుసంధానకర్తలు. మీరు ఏది వాస్తవం అయితే దాన్ని మనం మీరేదైనా సూచనలు సలహాలు ఇవ్వండి ఎమ్మెల్యేకు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో. అట్లా కాకుండా మనం ఏదో ఒకటి మరి పోతే ఏంటంటే దోణం ఘాట కట్టేసినట్టుగా వద్దు. దయచేసి మీరు 10-20 ఏళ్ళ నుంచి ఉన్నారు జర్నలిజంలో, ఏది వాస్తవం అయితే అది రాయండి, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే, అవగాహన లోపంలో ఏదన్నా ఉంటే, మనం ఏదన్నా ఒక పని చేసే దాంట్లో ఒక సమగ్రమైన అవగాహన లేనప్పుడు ఒక తర మిస్ఫైర్ అవుతుంటాయి. ఏదేమైనా మనం ఇంకా 4 సంవత్సరాలు 8, 4 సంవత్సరాలు 4 నెలలు మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి మేము మీరు అందరం కూడా కలిసి పనిచేసే అంశంగా మరి మనం ముందుకు పోదాం. ఈరోజు ఇవన్నీ కూడా జామాయిల గురించి పుంకాలు పుంకాలుగా రాస్తున్నారు. అగ్రి గోల్డ్ అని, అగ్రి డైమండ్ అని రాస్తున్నారు. హెడ్ ఉండాలి. ఈరోజు మనకు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇద్దరు ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే సురేష్ గారు. వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మనం ఈ నియోజకవర్గాన్ని మలుచుకుందాం. మాకు అంతకన్నా ఏం కోరికలు లేవు. ఈ నియోజకవర్గాన్ని మేము కూడా 10 ఏళ్ళు ఉన్నాం కాబట్టి, మీ చేత 7-8 దఫాలు ఓట్లు వేయించుకున్నాం కాబట్టి, ఏదన్నా మరి శాసనసభ్యుల మీద ఈ యొక్క ఆరోపణలన్నీ కూడా మేమందరం కూడా ఖండిస్తున్నాం. వచ్చి 4 నెలలు కాలేదు, అసలు తాలూకా రూపురేఖలు తెలియకుండానే ఒక వ్యక్తి మీద మరి మనం వేయడం అనేది కూడా ప్రజాస్వామ్యవాదులుగా మేము హర్షించం.
ఈ ఒక 4 ఏళ్ళు ఇచ్చేసి ఏమన్నా లోపాలు ఉంటే పొరపాటు చేశారు, మంచి చెడ్డ ఎవరిమైనా అనొచ్చు, సెన్స్ ఉంటుంది, కామన్ సెన్స్. అసలు 4-5 నెలల నుంచి రావడం అనేది, ఇది నిన్న ఒక పేపర్లో, నిన్న ఏదో టీవీలో చూశాను, కంభం విజయరామిరెడ్డి తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. ఏం అసంతృప్తితో నాకు అర్థం కాలే. నాకు ఏం కావాలి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు బాగుంటే చాలు, వాళ్ళకి ఏదైనా 4 పనులు చేసే దాంట్లో మనం చేయూతనిద్దాం. గత 25 ఏళ్ళు నేను ఉదయగిరి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యేగా ఉన్నా, నాకు రాకపోయినా ఆయన ఎమ్మెల్యే గెలుపులో కానీ, మళ్ళీ రెండోసారి కానీ, మళ్ళీ నిన్న సురేష్లో కానీ మనము మన బాధ్యత మనం చేయాలి. మా కోరిక ఏంది, సరే మనకు అవకాశం రాలేదు, మనకు అవకాశం రాలేదని సరే గెలిస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కొంతలో కొంత ఉపయోగపడుతుందనే ఒక పాజిటివ్ దృక్పథంతోనే ముందుకు పోతున్నాం. ఆ విధంగానే భవిష్యత్తులో కూడా ఉన్నాం. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా మీరు దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. మన నియోజకవర్గ అభివృద్ధిలో మీ సూచనలు సలహాలు తీసుకుంటాం. మరి ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రతిపక్ష అందరూ కూడా ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు కూడా వాళ్ళకి తెలివి లేదు అనుకోబడలే, వాళ్ళ తెలివి ఉంది, దేవుడు తెలివి ఇచ్చాడు. ఏమన్నా మంచి సూచనలు సలహాలు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, తీసుకుంటానని కూడా సురేష్ అక్కడక్కడ చెప్తూ ఉన్నాడు. సరే, ఏదేమైనా మా మీద ప్రధానమైన బాధ్యత ఉంది తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యుల మీద, జనసేన బీజేపీ మీద. ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మా భాగస్వామ్యం, మా ప్రాధాన్యత, మా కృషి, మా ఎఫర్ట్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము దాన్ని డ్రెస్అప్ చేసుకుని మరి అవన్నీ కూడా తెచ్చుకునేదానికి మేము ప్రయత్నం చేస్తాం. ఏది ఏమైనా ఉదయగిరి నియోజకవర్గం రాజకీయ రసకందాయం లేకొద్దు. అది వస్తే మీకు తెలుసు, మాకు కూడా తెలుసు రాజకీయం ఎంత చేయాలనో, ఏ విధంగా దాన్ని తిప్పికొట్టాలనో, దాన్ని ఏ విధంగా ముందుకు పోవాలనో. మనం ఈరోజు రాష్ట్రంలో 175లో 164 సీట్లు ఇచ్చారు. ఈరోజు పెద్ద ప్రధానమైన బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద ఉంది. ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం కూటమి పనిచేయాలి. ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ఇక్కడ నుండే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే మమ్మల్ని ప్రజలు హర్షిస్తారు. ఆ కోణంలోనే మేము ముందుకు పోతుంటాం. మరి ఏదేమైనా ఈ ఉదయగిరి నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.